రే, మాతో పెట్టుకుని నువ్వు అనుభవించింది సరిపోదా? దీనికోసం నువ్వు జీవితాంతం బాధపడతావు.
జీవితమా? ఇక నాకు ఎక్కడ ఉందిరా జీవితం? వినపడలా.
Sir, DSP sir, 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 DSP sir. ఏ త్వరగా రండి అయ్యా, లేపండి. అంబులెన్స్ కి కాల్ చేయండి. అంబులెన్స్ వెనక్కి రా. మెల్లగా మెల్లగా. పోనీ పోనీ పోనీ. అంబులెన్స్ లో వెళ్ళిన వాళ్ళని ఏ హాస్పిటల్లో అడగండి.
మేడం, గురు వెళ్ళారు మేడం.
అయితే గురుకి ఫోన్ చేయండి.
Okay madam. ఆయన రథంతో వస్తున్నారు.
అంబులెన్స్ వస్తుంది, దారి వదలండి, దారి వదలండి.
ఎవరు సార్ కాల్ చేసింది?
ఏ వాడు అంబులెన్స్ డ్రైవరే.
నొప్పిని నోరు తెరిచి చెప్పలేని బాధ ఇప్పుడు నీకు అర్థమవుతుందా? ఆ జెన్నీ కూడా ఇలాగే కదా బాధపడుంటుంది. తను అనుభవించిన నొప్పిని నువ్వు అనుభవించావు.
మిమ్మల్ని ఇంట్లోనే ఉండమన్నాను కదా.
రేయ్, మనం ఎలాగైనా మామయ్యని కనిపెట్టాలరా.
తిలక్, తిలక్, ముందు గేటు క్లోజ్ చేయి. నువ్వు అటు వెళ్ళి చూడు. తిలక్,
ఏమైంది మేడం?
లోపలికి ఎలా వచ్చావు?
నేను లోపలే మేడం దాక్కుని ఉన్నాను.
దాక్కున్నావా?
సార్ కూడా చూశారు కదా.
అవును మేడం, దాగుడు మూతలాడారు. నేను వెతికాను.
మామయ్య దొరికారు, ఇక్కడే ఉన్నారు.
వీళ్ళు కనిపెట్టేశారు. మీరు బూడిద కొట్టుకోండి, అదే విభూతి పెట్టుకోండి అన్నాను. అది తిరునాళ్ళకి నేను వెళ్ళలేకపోయాను. ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు. అందుకే మేడం ఇంట్లోనే స్నానం చేసి పూజ చేసుకున్నాను.
మేము ఇల్లంతా ఎతికాం పెదనాన్న, ఎక్కడ దాక్కున్నావు? ఆ పోలీస్ అంకుల్ కూడా నన్ను వెతికారు. నువ్వు ఎక్కడ దాక్కున్నావు చెప్పు పెదనాన్న, ఎక్కడ దాక్కున్నావు?
రండి చెప్తాను. మాలాని చూసుకో.
మాల నా కూతురు అన్నయ్య.
Thank you పెదనాన్న. ఏంటిది పెదనాన్న?
మీ చదువు కోసం జైలు పెద్దనాన్న బ్యాంకులో డబ్బులు వేశాను. బాగా చదువుకోవాలి. శ్రీశైలం, నేను తెలిసో తెలియకో మీకు.
నాకు తెలియకపోవడమే మంచిదన్నా. ఈ యూనిఫామ్ నీకైనా ఉపయోగపడింది అనుకుంటాను. మమ్మీ, రేపటి నుంచి భోజనం స్టేషన్కే పంపించాయి. వస్తాను మరే.
ఇన్నేళ్ల తర్వాత వాళ్ళ మీద పగ తీర్చుకోవడమే నీకు కరెక్ట్ అనిపించింది కదా.
కొట్టేవాడిని వదిలేసి తిరిగి కొట్టేవాడిదే తప్పనడమే తప్పుగా ఉంది మేడం.
కానీ నీ కూతురు దగ్గర నువ్వెంత మంచివాడివో చెప్పలేవు కదా. అదే నీ తలరాత.
వాళ్ళ తండ్రిని జైలు ఊచల వెనకాల చూసిన కూతుళ్ళ ఏడుపుల్ని మీరు విన్నారా? నేను లోపల ఉండి విన్నాను. నేను మంచివాడినని తెలిసి నా కూతురు బయట ఉండి ఏడవడం కంటే నేను చెడ్డవాడిని అనుకుని నా కూతురు సంతోషంగా ఉంటే చాలు. ఒక తండ్రిగా నేను జైలుకి వెళ్ళడమే తనకి సంతోషాన్ని ఇస్తుందంటే నేను తనకి దాన్ని జీవితాంతం ఇస్తాను.
అన్నా, నిన్ను చూడడానికి ఎవరో వచ్చారన్నా.
నేనెవరిని కలవను తమ్ముడు.
పేరు నందిని అంట, సింహాచలం ఇన్స్పెక్టర్ అని చెప్పారు.
కన్నమ్మ కన్నమ్మ చూసానే నిన్ను, నా కళ్ళ నిండుగా చూడాలమ్మా. కన్నమ్మ కన్నమ్మ చూసానే నిన్ను, నా కళ్ళ నిండుగా చూడాలమ్మా. కన్నీరేమో గంగై పొంగి మూగనైపోయానే ఇన్నాళ్ళుగా. నీ బుల్లి పాదాలు నా గుండె మీద పడలేదే ఏనాడు నా ప్రాణమా.
నాన్న.
పాషాణంలా పడి ఉన్నానే, నే బ్రతికుంది నీకోసమేనే.